రేపు శుక్రవారం నవరాత్రులలో వస్తుంది గనక సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ధనం వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇది చల్లుకోవడం వలన ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చిన్న పని చేయడం వల్ల చాలా శుభాలు కూడా జరుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. బాధలు అనేటివి లేకుండా ఉంటారు. ఇది గుమ్మం దగ్గర చల్లడం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. నెగిటివ్ అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఖచ్చితంగా రెండు కలిపి చల్లుకోండి. ఇలా చల్లడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. కావలసినంత సంపాదన కూడా అమ్మవారే చేకూరుస్తుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఏం చల్లాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్వయంగా లక్ష్మీదేవి బంగారు గాజులను తెచ్చి కంసాలికి ఎందుకు ఇచ్చిందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి ఉండేవాడు. అతడు పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిలాగా పేరుగాంచాడు. వెంకటాచారి, అతడి భార్య సుమతి ఎంతో దైవభక్తురాలు. ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు, శారద, నీరజ. వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం గలవాడే కానీ ఏమాత్రం కూడా కల్తీకి పాటుపడకుండా ఎంతో నిజాయితీగా పనిచేసేవాడు. మిగిలిన తోటి కంసాలులు కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులను ఒప్పుకొని చేసేవారు. దీని వలన వెంకటాచారికి ఆదాయం అంతా ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ వస్తూ ఉన్నాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వచ్చింది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఎక్కడ ఏది కుదరలేదు. వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణ శర్మ అనే పురోహిత కుటుంబం ఉంటుంది. కృష్ణ శర్మ భార్య రుక్మిణి, సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు. కృష్ణ శర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది. ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు. ప్రతిరోజు వాకిట్లో పువ్వులు కోసుకొని సుమతికి తెచ్చి ఇచ్చేది. అంతేకాక రోజు ఒక గంట అయినా వారి ఇంట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగగా ఉండేది. ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణి కళ్యాణ పారాయణం చేయమని చెప్పింది. ఆ విధానంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరునితో వివాహ నిశ్చయమైంది. ఇక వివాహానికి కావలసిన సొమ్ము సేకరించి పెట్టుకోవడం అనే పనిలో పడ్డాడు వెంకటాచారి.
ఇన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తూ ఉన్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయామే అని బాధపడ్డాడు. సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవిని అనేక సూత్రాలతో పూజించేది. వివాహం దగ్గర పడుతున్నదని దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి అంది వచ్చేలాగా అనుగ్రహించమని ఆ తల్లిని ప్రార్థించేది. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగానే పూలు తీసుకొని ఉదయం పూజా సమయానికి రాలేదు. రోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటబ్బా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జెల చప్పుడు అయినది. పద్మప్రియ చెంగు చెంగున రానే వచ్చింది. రావడానికి ఆలస్యమైందని చెప్తూ పూలు తీసి సుమతి చేతిలో పెట్టింది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా ఎంతో తేజస్సుతో కనిపించింది. సుమతి పద్మప్రియను, ఈరోజు నీ పుట్టినరోజా, ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడిగింది. లేదు అత్తయ్య, రోజులాగానే తయారయ్యాను. స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది. అది సరేగాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని పంపింది అన్నది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకొని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తాను అని చెంగున బయటికి వెళ్ళింది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచింది. కాసేపు అయిన తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దామని అనుకున్నది. వంట ఇంట్లోకి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే పూర్త పూర్తిగా తీసుకొచ్చేసి పూజలో కూర్చుంటుంది. ఎదురుగా చూస్తే రెండు గజ జతల బంగారు గాజులు కనబడ్డాయి. ఇవేమిటి, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? తాను ఇక్కడ పెట్టింది ఒకటే జత కదా, లేదా నేను ధ్యానంలో ఉండి గమనించలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందా అని తలుస్తూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెట్టింది. ఆ రెండు జతల గాజులను తీసుకొని రుక్మిణికి ఇవ్వాలని వారింటికి వెళ్ళింది. ఆమెను చూసిన రుక్మిణి, ఏమిటి వదిన చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి, పిల్లలిద్దరికీ చేయించావా అని అడిగింది. ఇది విన్న సుమతి నోట మాట రాలేదు. అదేమిటి వదిన, ఇందాక పద్మప్రియ వచ్చి ఇచ్చింది కదా, నీవు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పింది కదా అని అన్నది. అప్పుడు రుక్మిణి, అదేమిటి వదిన, పద్మప్రియ మీ ఇంటికి రావడం ఏమిటి? నిన్నటి నుంచి పిల్లకు ఒక్కటే జ్వరం, మంచం దిగనే లేదు, ఎక్కడికి వెళ్ళనే లేదు. అసలు ఆమె మీ ఇంటికి రానప్పుడు మీ గాజులు ఎలా తెస్తుంది? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని అన్నది. ఇది విన్న సుమతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మరి ఇందాక వచ్చినది ఎవరు, ఆ గాజులు ఇచ్చినది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వచ్చినది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అని తోచింది. ఈ విషయమే రుక్మిణితో అన్నది.
వారిద్దరూ ఎంతో ఆశ్చర్యపోయారు, మరి ఎంతో ఆనందపడ్డారు. జరిగిన విషయమంతా వారి భర్తలకు చెప్పారు. వెంకటాచారి దంపతుల సంతోషానికి అంతులేదు. వచ్చినది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అని గ్రహించారు. తమను అనుగ్రహించిన ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతించారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడ్డారు. ఇద్దరు పూజగదిలో నుంచి ఆ జగన్మాతను స్మరిస్తూ ఇలా అన్నారు. ఓ లోకజనని, దారిద్ర దుఃఖాన్ని, పాప అంధకారాలను పారద్రోలే అమృతమూర్తివి నీవే తల్లి. దీనులైన వారి బాధలను అన్నిటినీ నశింపచేసే నీ కరుణా కటాక్షములు మాపై ప్రసరింపుము తల్లి. నీకివే మా నమస్కారాలు. అమ్మా, మికిలి దయ కలిగిన నీ కడగంటి చూపులతో నీ కరుణా అమృతాలను మాపైన కురిపించు తల్లి. నీవు సర్వమంగళప్రదాయినివి. సకల చరాచర జగత్తు యందు నీవే వ్యాపించి ఉన్నావు తల్లి. నీకివే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వ శుభములను అనుగ్రహించే లోక పావనివి. నీకివే మా నమస్కారములు అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. లక్ష్మీదేవి తమకు సహాయం చేసినందుకు ఎంతో సంతోషించారు. ఇక వీడియోలోకి వస్తే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మం పైన కూర్చోకూడదని పెద్దలు చెప్తుంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తున్నారు. స్త్రీలు గడవ మీ గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది. కనీసం శుక్రవారం ఒక్కరోజైనా సరే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలా అలంకరించుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు ఏం చల్లాలంటే ఏమీ లేదు. ముందు ఒక గాజు గ్లాసు నీరు తీసుకోండి. మీ దగ్గర ఉండే గంగాజలం తీసుకోండి. గంగాజలం లేకపోతే మామూలు వాటర్ పోయండి. కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడండి. వేరే లోహంతో చేసిన గాజులను ఈ పరిహారానికి వాడకూడదు. ముందు ఈ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో సగానికి నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో ముందు నిమ్మరసం పిండండి. అంటే ఒక నిమ్మకాయను కట్ చేసి ఒక నిమ్మకాయ ముక్క నీటిలో కలపండి. ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా నీళ్ళలో నీటిలో వేయండి. పసుపు గురించి అందరికీ తెలుసు. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు ధనాన్ని ఆకర్షిస్తుంది. అంటే నిమ్మరసం చెడును తొలగించే అద్భుత పదార్థం. నిమ్మకాయ నిమ్మరసం ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఉండదు కనుక ఈ రెండింటిని నీటిలో వేయండి. మీ దగ్గర అత్తరు ఉంటే అత్తరుని కూడా రెండు చుక్కల నీటిలో వేయండి, లేకపోతే వే వదిలేయండి. ఇలా నిమ్మకాయ పసుపు నీటిలో వేసిన తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి గుమ్మం మీద చల్లండి. గుమ్మం మీద తలుపుల మీద చిలకరించండి. ఇంకా మిగిలితే మీ ఇంటి చుట్టూ కూడా చిలకరించండి. ఇలా చిలకరించడం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, చెడు దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది. కావలసినంత ధనాన్ని ఇస్తుంది. ఈ సమయంలోనే ఎందుకు చిలకరించాలంటే ఈ సమయంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది కనుక అధిక ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం మీద ఈ నీటిని చల్లి లక్ష్మీ అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. భయంకరమైన నరఘోష, నరపీడ, శత్రుబాధలు అన్నీ కూడా పోగొట్టుకోవడానికి, అలాగే మీరు ఏ వ్యాపారం చేస్తూ ఉన్నా సరే ఆ వ్యాపారానికి ఆకర్షణ బాగా పెరగడానికి, వ్యాపారానికి ఉన్న దిష్టి పోవడానికి శుక్రవారం రోజు నిమ్మకాయలతో ఎలాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. నిమ్మకాయలు ఉపయోగించి జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నిటి నుండి కూడా సులభంగా బయటపడవచ్చు. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఎదుటి వాళ్ళ ఏడుపు. మనం జీవితంలో అభివృద్ధి సాధిస్తే ఎదుటి వాళ్ళు మన మీద పడి ఏడుస్తుంటారు. అంతర్గత శత్రువులు ఉంటారు, వెనకాల గోతులు తీసేవారు కూడా ఉంటారు, దిష్టి పెడుతుంటారు. దిష్టి, నరఘోష, శత్రు బాధలు ఇవన్నీ కూడా పోవాలి అంటే శుక్రవారం రోజు మీకు దగ్గరలో ఉన్న కనకదుర్గాదేవి ఆలయానికి కానీ లేదా కాళికా అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళండి. వెళ్ళేటప్పుడు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క నిమ్మకాయలు మాలలాగా కట్టి తీసుకొని వెళ్ళండి. ఆ మాల దేవాలయంలో అమ్మవారికి సమర్పించండి. కనకదుర్గాదేవికి కానీ లేదా కాళికా అమ్మవారికి కానీ నిమ్మకాయల మాల సమర్పించిన తర్వాత మూడు నిమ్మకాయల చేతిలో పట్టుకొని ఎవరైతే మీ మీద పడి ఏడుస్తూ ఉన్నారో, ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఎదగకుండా ఆపుతున్నారో ఆ వ్యక్తుల పేర్లు చెప్పుకుంటూ అమ్మవారి ఆలయంలో మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి. మూడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత మీ చేతుల్లో ఉన్న ఆ మూడు నిమ్మకాయలు అమ్మవారి ఆలయంలో ఉన్న త్రిశూలానికి గుచ్చి మీరు ఇంటికి రండి. ఇలా కనీసం మూడు సార్లు చేయండి. ఎవరైతే ఇలా ఎవరైతే శుక్రవారం నాడు అమ్మవారి ఆలయంలో నిమ్మకాయల దండ సమర్పించి మూడు నిమ్మకాయలు చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు చేస్తూ శత్రువుల పేర్లు చెప్పుకొని ఆ తర్వాత ఆ మూడు నిమ్మకాయలు త్రిశూలానికి గుచ్చి ఇంటికి వస్తారు, వాళ్లకు జీవితంలో శత్రు బాధలు ఉండవు, నరపీడ ఉండదు, ఎదుటి వాళ్ళ ఏడుపులన్నిటి ఉండవు. అంతటి శక్తి ఈ నిమ్మకాయల పరిహారానికి ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే తీవ్రమైన అప్పుల బాధలు ఉన్న వాళ్ళు ఆ అప్పుల బాధల నుండి బయటపడడానికి, వ్యాపారం చేస్తున్నప్పుడు వ్యాపార పరంగా కస్టమర్లు బాగా రావడానికి, కస్టమర్లను బాగా ఆకర్షించడానికి, అలాగే వ్యాపార సంస్థల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగడానికి కూడా నిమ్మకాయతో ఒక పరిహారం చేయాలి. అదేమిటంటే ఆదివారం షాపులో చేసే ముందు ఐదు నిమ్మకాయలు తీసుకోండి. ఐదు నిమ్మకాయలు అడ్డంగా కోయండి. కోసిన తర్వాత కొన్ని తెల్ల ఆవాలు, మిరియాలు నిమ్మకాయ చెక్కల మీద ఉంచి షాపులో ఆగ్నేయంలో పెట్టి షాప్ క్లోజ్ చేసి ఇంటికి రండి. మళ్ళీ సోమవారం షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయలు ఒక కొబ్బరి చిప్పలో లేదా పేపర్లో పెట్టి దూరంగా తీసుకొని వెళ్ళి ఆ నిమ్మకాయ చెక్కలు కాల్చేయండి. ఇలా కనీసం పన్నెండు ఆదివారాలు చేస్తే మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. కస్టమర్లు బాగా ఆకర్షింపబడతారు. అలాగే షాప్ తెరవగానే లక్ష్మీదేవి ఫోటో దగ్గర అగరబత్తీలు వెలిగించి ఓం ఈం ఈం అక్షయ లక్ష్మి ఈం ఈం నమః అనే మంత్రం చదివారంటే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాలను పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వ్యాపారంగా కస్టమర్లు రావడానికి, కస్టమర్లను బాగా ఆకర్షించడానికి, అలాగే వ్యాపార సంస్థల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగడానికి కూడా నిమ్మకాయతో ఒక పరిహారం చేయాలి. ఆ పరిహారం చేసినట్లయితే మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. ఐదు నిమ్మకాయలతో షాప్లో ఈ పరిహారాలు చేయండి. ఐదు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండండి.